రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున చెన్నై కోయంవేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కిలో అరవై నుంచి నూట ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పది నుంచి పద్నాలుగు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల ముప్పై నుంచి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు పచ్చబఠాని కిలో అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రూపాయలు మామిడికాయ కిలో డెబ్బై నుంచి వంద రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట ఎనభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు అరటి పువ్వు కిలో పదిహేడు నుంచి పద్దెనిమిది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు